Hi hello welcome to my channel. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం పౌర సరఫరాల శాఖ అధికారులు సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. దీనికోసమే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల్లో అనర్హులను గుర్తించి వారిని రేషన్ కార్డు నుంచి తొలగించాలని అధికారులకు ఆదేశాలు అందించారు. బోగస్ రేషన్ కార్డులను తొలగించడం కోసం ఈకేవైసీని మొదలుపెట్టిన విషయం తెలిసిందే. అయితే ఇంతవరకు వంద శాతం పూర్తవకపోవడంతో ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈకేవైసీ ప్రక్రియ గడువును అయితే నిర్ణయించింది. అయితే ఇంకా చాలామంది ఈకేవైసీ చేయకపోవడంతో ఈ ఫిబ్రవరి నెల ఆఖరులోగా ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు ఈకేవైసీ చేయాలని అయితే తెలిపారు. ఒకవేళ ఈకేవైసీ ఫిబ్రవరి నెల చివరి వరకు చేయకపోతే వారిని బోగస్ కింద తీసుకోవాల్సి ఉంటుందని, వెంటనే వారికి వచ్చేటటువంటి రేషన్ కట్ చేస్తామని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారితో పాటు రేషన్ కార్డులో ఎవరి పేర్లైతే ఉన్నాయో వారందరూ వారి దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్లో తమ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని అయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఈకేవైసీ ప్రక్రియ ముగిసిన వెంటనే మార్చి నెలలో కొత్త రేషన్ కార్డులకు వచ్చినటువంటి అప్లికేషన్లను వెరిఫికేషన్ చేసి వెంటనే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని అధికారులు అయితే వెల్లడించారు. సో మీరు గనక ఇంకా ఈకేవైసీ అనేది చేసుకోకపోతే వెంటనే దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.